గుసగుసలు గుసగుసలు గుసగుసలలో అసలు నిజమెంత అనేది మూడు ఛానల్ చర్చ చేస్తుంది. అయితే వాస్తవాలు ఇంకా తెలియవలసే ఉన్నది. విషయం ఏమిటంటే, విస్సన్నపేట గ్రామ పంచాయతీ బీసీ మహిళ అయ్యే పరిస్థితే వస్తే విస్సన్నపేట మండల కేంద్రంలో మర్రిబోయిన వెంకటేశ్వరరావు ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చిన్నోడని పిలుస్తారు. ఆయన కుటుంబం నుంచి ఒకరు కానీ, లేకుంటే మురుగుల ప్రసాద్ ఆయన ఇంటి నుండి కానీ, లేకుంటే లలితా రామకృష్ణ ఇంటి నుండి ఒకరు, లేకుంటే ముత్తంశెట్టి వంశీ ఇంటి నుండి ఒకరు, వీరిలో ఒకరు టీడీపీ పార్టీ తరఫున వేసే అవకాశం ఉంటుందని సర్పంచి ఎన్నికలలో పోటీకి సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంటే, మరోవైపు ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన అనుమోలు శివబాజీకి సంబంధించిన వారు ఒకరు ఆయన ప్రతినిధిగా ఎన్నికలలో పోటీ చేసే పరిస్థితి ఉంటుందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఏది ఏమైనా ఎన్నికల సమయం నాటికి వీరిలో విస్సన్నపేట గ్రామ పంచాయతీ పీఠాన్ని ఎవరు ఎక్కుతారనేది వీరి ఆశీస్సులతో, ఆ పై పైనున్న వారి ఆశీస్సులతో, ఆ పైనున్న వారి ఆశీస్సులతో ఎవరు ముందుకు వస్తారనేది తెర మీదకి తెలియవలసి ఉంది. ఇదే సమయంలో వైసీపీ పార్టీ నుండి వీరంతా టీడీపీ పార్టీ నుండి పోటీలో ఉండగా, వైసీపీ పార్టీ నుండి ఎన్ఆర్ఐ కుటుంబానికి సంబంధించిన బీసీ సామాజిక వర్గం నుండి ఒకరు వచ్చే అవకాశం ఉంటుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. వాస్తవాలు అనేది కూడా తెలియవలసి ఉంది.